కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి నాయకులకు, అలాగే చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఏడాది కాలం పూర్తి చేసుకున్న పులివర్తి నాని గారికి శుభాకాంక్షలు తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం రామానుజనపల్లి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొట్టేలు మోహన్ కృష్ణ యాదవ్. అనంతరం కూటమి పరిపాలన ఒక సంవత్సర కాలంలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, పులివర్తి నాని గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి నా అభినందనలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయినందువల్ల వాళ్ళు చెప్పిన సూపర్ 6 అమలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. ఒకటి పింఛను కానీ, ఇంకొకటి మన అన్నదాత సుఖీభవ కానీ, పింఛను 3000 చెప్పి 4000 ఇచ్చిన దాన్ని అమలు చేసినాడు. మిగతా దీపం పథకం అది అమలు చేశారు. పేదలకి పట్టిడి అన్నం పెట్టి 5 రూపాయలకి అన్నదాత సుఖీభవ అన్న రేపు వచ్చే 20 తేదీ. మిగతా ఫ్రీ బస్సు స్త్రీలకు మరి ఆగస్టు 15వ తేదీ అది కూడా నెరవేరుస్తున్నారు. పోలవరం అది చెప్పింది అది నెరవేరుస్తున్నారు. అమరావతి ఆ పనులు కూడా పూర్తి అది కూడా నెరవేరుస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. చెప్పిన కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క పనులు నెరవేరుస్తున్నారు. ఎమ్మెల్యే గారు సంవత్సరం అయినందువల్ల మా ఊరికి కానీ రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ, మేము ఏదన్నా గ్రామ సమస్యలు ఏదన్నా చెప్తే అది ఆయన ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ వస్తున్నాడు. మాకు ఏదన్నా ఇక్కడ ఇబ్బందిగా ఉంటే ఉద్యోగస్తులకు కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బందిగా ఉంటే వాళ్ళని కూడా అక్కడ మేము చెప్పిన దగ్గరికి చేస్తూ వచ్చినాడు. మాకు తగిన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నాడు. మాకు ఎలాంటి ఇది లేకుండా మా గ్రామ ప్రజలు గురించి నా దగ్గరికి వస్తే నేను తీసుకుని ఆయనకి చెప్పటం, ఆయన ప్రతి ఒక్కటి నేను చెప్పిన దాన్ని కూడా ఆయన నెరవేరుస్తున్నాడు, చేస్తున్నాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంవత్సరంలో ఆయన ప్రతి ఒక్కటి చెప్పిన దానికి నెరవేరుస్తూ వస్తున్నాడు. ఇక 4 సంవత్సరాల్లో ఇంకా కూడా కొన్ని పనులు మీరేం చెప్పినా అది చేస్తామన్నాడు. అన్న మీరేం చెప్పినా మీకు మీ ఊరి సమస్య ఏదైనా ఉన్నా కూడా నేను నా దృష్టికి కానీ తెచ్చారంటే ప్రతి ఒక్కటి నేను నెరవేరుస్తాను. నాకే ఇంకా 4 ఏళ్లలో కూడా ఎన్నెన్నో పనులు మేము ఆయన దగ్గర చేసుకోగలుగుతాము. ఏమే జై చంద్ర. పులివర్తి నాని గారికి సంవత్సరం అయినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నాని గారికి. జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై నాని సార్. వాళ్ళకి సంవత్సరం అయిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.